Hi friends, welcome back to our channel Lohitha'sworld. Today మన ఛానల్లో రెసిపీ కొర్ర మీను చేపల పులుసు. ముందుగా కొర్రమీను అంటే ఇష్టమైన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత కర్రీని ఎలా చేయాలో చూసి అలా చేసుకోండి. ముందుగా నేను ఒక అర కేజీ కొర్రమీను ముక్కల్ని తీసుకొని వాటిని ముందే మసాలాలు పట్టించి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, ధనియా పౌడరు, జీరా పౌడరు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అరచక్క నిమ్మరసం యాడ్ చేసి పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేసాను. మీరు కూడా అలాగే చేయండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, 2 దాల్చిన చెక్క, 3 లేదా 4 లవంగాలు, అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోండి. ఈ మసాలా అనేది మనకు చాలా ముఖ్యము. దీన్ని దోరగా వేయించుకోవాలి, మాడిపోయేటట్టు వేయించుకోకండి, ఎందుకంటే మసాలా మాడిపోతే కర్రీ అనేది బాగా రాదు. అలా అయ్యాక వీటిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని మళ్ళీ అందులో 2 టేబుల్ స్పూన్ల లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను పోపుకైతే ఉల్లిగడ్డ డైరెక్ట్గా వేయట్లేదు, ఉల్లిగడ్డ జీలకర్ర దంచి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కర్రీ చాలా బాగా వస్తుంది. మీరు కూడా అలాగే వేసుకోండి. కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 లేదా 3 స్పూన్ల కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం బాగా కలుపుకున్నాక ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా కలుపుకొని ఆ గుజ్జును అందులో వేసుకోవాలి. ఆ చింతపండును అలాగే 2-3 సార్లు కడిగి ఆ గుజ్జును అందులో పోసుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ చేప ముక్కలను అందులో వేసుకొని బాగా ఉడికాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని ఉప్పు వేసుకోండి. మధ్యలోనే ఉప్పు వేసుకోవాలి, లాస్ట్లో ఉప్పు వేసుకోవద్దు, ఎందుకంటే మనకు ముక్కకు అనేది బాగా పడుతుంది. లాస్ట్లో వేసుకోవడం వల్ల బాగా రాదు. ఆ తర్వాత మనం మసాలా తయారు చేసుకున్నాం కదా, ధనియాల మసాలా అనేది అందులో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా కుక్ అయ్యాక కొత్తిమీర వేసుకొని దింపుకోండి. ఆ మసాలా కొలత అనేది మనకు చాలా ముఖ్యము, అందువల్లనే కర్రీ చాలా టేస్ట్ వస్తుంది.